మొత్తం మీద ప్రచారం ఎట్లా జరుగుతుంది?
ప్రచారం అంటే కాకినాడ మీరు వస్తే తెలుస్తుందండి. అసలు ప్రతి ప్లేస్లో కూడా మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, రోజు సరిపోవట్లేదు. ప్రజలంతటా ప్రజలే ప్రచారంలో పాల్గొంటూ మమ్మల్ని నన్ను రండి వచ్చి ప్రచారం, మా ప్రచారంలో పాల్గొనండి, మా ప్రచారంలో పాల్గొనండి, ప్రజలే ప్రచార కార్యకర్తలా మారి నన్ను వాళ్ళు ఆహ్వానిస్తున్న అంత మంచి ఒక శుభసూచనం. అండ్ ప్రజలంతా కూడా, కాకినాడ ప్రజలంతా కూడా వన్ సైడెడ్గా ఉన్నారు. ఎందుకంటే సునీల్ గారు ఏ రోజు ప్రజల్లో లేరు. ఆయన కూడా ఉన్న, ఆయన కూడా పనిచేసిన, ఏ ఎలక్షన్లో పనిచేసిన కార్యకర్తలకి మిత్రులకి కూడా ఆయన ఏమీ లేదు. ఎప్పటికప్పుడు కండువాలు మార్చేసి పార్టీని డంప్ చేసి వెళ్ళిపోతాం, అలా నమ్మిన వాళ్ళందరినీ నట్టింట ముంచేస్తాంతో పాటు ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అక్రమ సంపాదన అంటే కాకినాడ మైనింగ్లో ఉండే మొత్తం అక్రమ సంపాదన ఈయనే తీసుకెళ్ళిపోవడం, వేలాది వందలాది కోట్లు సంపాదించి అందులో ఒక వంద కోట్లు నేను ఖర్చు పెట్టి కాకినాడ ప్రజల మీద ఏమాత్రం మర్యాద విశ్వాసం లేకుండా ఇతను వాళ్ళు అమ్ముడుపోతారు, కానీ టీడీపీ కార్యకర్తలు నేతలు అందరూ అమ్ముడుపోతారనే ఒక గర్వంతో ఉన్నందుకు ఆయన ఎప్పుడు ప్రజలు తిరిగి కొడతారు.
Okay sir.